Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
తెలంగాణలో చివరి వరకు ఎన్నికల్లో పోటీ చేస్తానని చెప్పిన వైఎస్ఆర్టీపీ అధినేత్రి వైఎస్ షర్మిల చివరి క్షణంలో పోటీ నుంచి తప్పుకుని congress కి మద్దతు పలికిన సంగతి తెలిసిందే. congress లో విలీనం సంగతి పక్కకు పోయింది. తాజాగా ఏపీలో షర్మిల ఎంట్రీ ఎలా ఉంటుంది అనేది చర్చనీయాంశంగా మారింది. 2014 తరువాత ఏపీలో congress పార్టీ పూర్తిగా కనుమరుగైంది. ఆ తర్వాత congress కు చెందిన చాలా మంది నేతలు ఇతర పార్టీల్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు హస్తం పార్టీ ఏపీలో పూర్వ వైభవం పొందాలి అంటే కింది స్థాయి నుంచి పార్టీ బలోపేతం కావాల్సి ఉంటుంది. మరి ఆ స్థాయిలో పార్టీని బలపరిచే నేత congress లో ఉన్నారా? ఎవరూ లేరనే చెప్పాలి. ఏపీలో పూర్వ వైభవం పొందాలని congress గట్టిగానే ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే congress హైకమాండ్ ఏపీ విషయంలో వైఎస్ షర్మిల వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. congress అధిష్టానం మాత్రం షర్మిల విషయంలో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్లు వినికిడి. తెలంగాణలో కంటే ఆమె పాత్రను ఏపీలోనే వినియోగించుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవల ఏపీ congress అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ ఏపీ congress లోకి షర్మిల వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పడంతో congress హైకమాండ్ ఆలోచన ఎలా ఉందో ఇట్టే అర్థమవుతోంది. ఏపీలో మరో 4 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల సమయంలో congress ప్రచారకర్తగా షర్మిలకు బాధ్యత అప్పగించే ఆలోచనలో అధిష్టానం ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇకపోతే ఏపీలో ఇక నుంచి అడపాదడప రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా పర్యటించే ఆలోచనలో ఉన్నారని అంటున్నారు. ఇలా ఓవరాల్ గా ఏపీ congress కార్యాచరణ అంతా కూడా షర్మిల మీదనే ఉంచేలా అధిష్టానం ముందడుగు వేస్తున్నట్లు జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన congress ఏపీలో ఎలా పట్టు సాధిస్తుందో చూడాలి. ఇదిలా ఉంటే ఏపీకి ప్రత్యేక హోదాకు మద్దతిస్తానని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు. అమరావతికి కూడా రాహుల్ మద్దతిచ్చారని అంటున్నారు. వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడు అయిన కేవీపీ రామచంద్రరావు ఇప్పటికీ congress పార్టీలోనే ఉన్నారు. ఆయన అంతర్గత సంభాషణల్లో షర్మిల ఏపీలో congress సారథ్యం వహిస్తున్నారని చెబుతున్నారు. ఏపీలో అయితే షర్మిలకు మద్దతు. షర్మిల రాజకీయ భవిష్యత్ను సీరియస్ గా తీసుకుంటే ఆమె congress పార్టీలో విలీనమయ్యి ఏపీలో రాజకీయం చేయడం ఒక్కటే మార్గం. రేవంత్ రెడ్డి కూడా గతంలో అదే చెప్పారు. ఎన్నికలకు ముందు ఏపీలో షర్మిల ప్రస్తావన తీసుకురావడం జగన్ కు బెదిరింపు అన్న భావన కూడా వినిపిస్తోంది. ఈసారి ఎన్నికల్లో భారీగా మార్పులు చేర్పులతో ప్రయోగాలు చేస్తున్నారు. ఆదరణ దక్కని నేతలంతా congress లో చేరే అవకాశాలు ఉన్నాయని కూడా భావిస్తున్నారు. ఏపీకి ప్రత్యేక హోదా నినాదంతో congress షర్మిల నాయకత్వంలో ఏపీలో అడుగు పెడితే రాజకీయాల్లో కీలక మార్పులు గ్యారంటీ అంటున్నారు. షర్మిల ఎంట్రీపై వైసీపీ నేతలు కూడా ఆచితూచి స్పందిస్తున్నారు. ఎల్లో మీడియా టీడీపీ గురించి రాయటానికి ఏమీ లేక వైసీపీ అంతర్గత విషయాల గురించి అదే పనిగా రాస్తోంది అంటున్నారు సజ్జల. ఏ రాజకీయ పార్టీ అయినా ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి రాజ్యాంగం అవకాశం కల్పించిందన్నారు. ఎవరు ఉన్నా అందరూ కలిసి వచ్చినా మమ్మల్ని టచ్ చేయలేరని వైసీపీ నేతలు కాన్ఫిడెంట్ గా చెబుతున్నారు.